హలో గాయస్, మరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. All India opting driver Rambabu. ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? మనం ఈ మధ్య కాలంలో తగరపువలస నుండి శ్రీశైలం వెళ్ళాము. శ్రీశైలం ఆల్రెడీ దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. ఇక్కడ శ్రీశైలం నుండి పది కిలోమీటర్ల దూరంలో ఇష్ట కామేశ్వరి ఆలయం ఉన్నది. ఆ ఆలయంకి ముందు రోజు మేము టికెట్లు కాసాము వెళ్ళి, కానీ దొరకలేదు. మరుసటి రోజు కూడా దొరకాలంటే ముందు రోజు నైట్ టికెట్లు కాయాలని మా గురువు గారు చెప్తూ వెళ్ళాము. మేము ఆల్రెడీ ఈవినింగ్ ఫైవ్కి వెళ్ళాము. మరుసటి రోజు మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ ఇస్తారు టికెట్లు. కానీ నైట్ అంతా అక్కడ స్టే చేయాలి. ఎందుకంటే ఉన్న టికెట్లు ఓన్లీ నూట ఇరవై, అందులో ఓన్లీ నూట నాలుగు టికెట్లు మామూలు లైన్లో ఇస్తారు ఎర్లీ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి. తక్కినవి ఆన్లైన్లో పదహారు ఆన్లైన్లో ఇస్తారు. మేము ఆల్రెడీ టికెట్ తీసుకొని మరుసటి రోజు ఎయిట్ ఓ క్లాక్కి స్వామి అమ్మవారి గుడికి వెళ్ళాలని ఎయిట్ ఓ క్లాక్ కల్లా మళ్ళీ ప్లేస్కి వచ్చేసాము. ఈ ప్లేస్లోనే శ్రీశైలం కొండ నుండి బ్యాక్ రావాలి పది కిలోమీటర్లు. ఇక్కడ ఫారెస్ట్ ఆఫీస్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న జీపులు వరుసగా పదిహేను జీప్స్ ఉంటాయి. ఇంచుమించు నూట ఇరవై మందికి ఒక్క జీపులో ఎనిమిది మందిని తీసుకెళ్తారు. ఇష్టకామేశ్వరి ఆలయం. మీరు ఎవరైనా సరే ఈ ఆలయం వీడియో చూడాలంటే కంపల్సరిగా ఈ వీడియో అంతా పూర్తిగా చూడండి, ఎందుకంటే మిస్ కాకండి. ఈ వీడియో చూడాలంటే ఆ అక్కడ ఉన్న ప్రదర్శన చూడాలన్నా, అలాగే ఆ రూట్ చూడాలన్నా, అక్కడ ఏం జరుగుతుంది ఎలాగుంటుందో చూడాలన్నా ఈ వీడియో మాత్రం తప్పనిసరిగా చూడండి. ఎందుకంటే మొత్తం అంతా షూట్ చేశాను ఏంటి అని, కానీ కొంచెం ఎక్కువ ఉంటుంది వీడియో. కానీ అంతా చూడాలనుకుంటే కంపల్సరిగా మనం అక్కడికి వెళ్ళాలి కదా. ఆ దాని బదులు మన వీడియోలో చూసి వీలైతే ఒకసారి ఎలాంటి వీడియోలు మళ్ళీ కావాలంటే వీలైతే ఒకసారి లైక్ చేసి గంట బిల్ల కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఆల్రెడీ జీప్లో స్టార్ట్ అయిపోయాము. ఒక జీప్లో ఎనిమిది మందిని ఎక్కిస్తారన్నమాట. ఈ అన్న డ్రైవరు ఫారెస్ట్ వీళ్ళకి లింక్స్ ఉంటాయన్నమాట. మనకి ఒక టికెట్ వెయ్యి రూపాయలు. వాళ్ళైతే మాత్రం ఏదో ఫార్టీ పర్సెంట్ వీళ్ళకి, ఫార్టీ పర్సెంట్ వాళ్ళకి, దేవస్థానం వాళ్ళకి అంత ఏదో లింకు. మనం ఆల్రెడీ ఫారెస్ట్ ఆఫీస్ నుండి మనం ఇష్టకామేశ్వరి ఆలయంకి బయలుదేరాము. ఈ రూట్ ఏంటంటారా, మన ఆంధ్ర నుండి సారీ మనం మన వైజాగ్ నుండి వెళ్ళే రూట్ సైడ్ మాట ఇది. హైదరాబాద్ రూట్ సైడ్ కాదు. ఇష్టకామేశ్వరం ఉన్న ఆలయం ప్రతి ఒక్కరికి తెలుసు. శ్రీశైలం ముందే మనకి ఫారెస్ట్ ఆ రూట్ తగులుతుంది. కానీ మనకి ఎవరో తెలియదు అన్నమాట అక్కడ ఇష్టకామేశ్వరి ఆలయం సైడు ఇటు వెళ్ళాలని. చూడండి గైస్, ఇక్కడే మనం లెఫ్ట్ తిరుగుతాము. ఈ ఫారెస్ట్ పేరు అన్నీ ఇక్కడ మీకు చూపిస్తుంటాను చూడండి. ఎందుకంటే ఇక్కడ నుండి కంపల్సరీగా టికెట్ ఉంటేనే లోనకి వెళ్ళేస్తారు. లోకల్గా ఏ రికమెండేషన్ ఉన్నా అవ్వదు. కంపల్సరీగా ముందు రోజు ఉండి టికెట్ తీసుకోవాలి. కానీ చాలామంది అనుకుంటారు చాలా ఈజీ అని. కానీ ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత డబ్బున్నా, ఎంత డబ్బు లేకపోయినా అమ్మవారు దర్శనం చేసుకోవాలంటే, అమ్మవారు దర్శనం చేసుకోవాలంటే చాలా అదృష్టంగా ఉండాలి. ఎందుకంటే చాలాసేపు వెయిట్ చేసి టికెట్ తీసుకొని అమ్మవారి ఆలయానికి దర్శనం చేసుకోవాలంటే చాలా అదృష్టంగా భాగ భావించాలి. చూశారు కదా, ఈ బోర్డే మనం ఈ జీప్లోనే వెళ్తున్నాము. ఆల్రెడీ మీకు చూపిద్దామని జీప్ దిగాను. ఆల్రెడీ అన్ని వాళ్ళందరూ మాకు జీప్ సేరమాట. వీళ్ళందరూ మాతో పాటు లైన్లో టికెట్లు ఉండి కాసి నైట్ అంతా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఈ ట్రిప్ ఎంజాయ్ చేస్తున్నాం. అందుకే ఈ వీడియో. కానీ ఇందులో ఏంటంటే ఎవరు ఏంటి అనేది కాదు, కానీ ఈ ట్రిప్పులో టికెట్ల నుండి జీపులో వెళ్ళిన కాండి అక్కడ ఈ నూట ఇరవై మంది ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగే ఆ రోజు చాలా వరకు గడుపుతారు. ఇప్పుడు మనం వెళ్తుంది నల్లమడ అడవులు, చాలా డేంజర్ అయిన అడవులు. ఎందుకంటే పులులు, సింహాలు, ఏనుగులు రోడ్డు క్రాస్ చేస్తాయి. అందుకోసమని సంవత్సరానికి మూడు నెలల పాటు ఈ ఆలయము ఆపేస్తారు. భక్తులు ఎవరిని కూడా లోనికి వెళ్ళవరు, ఎందుకంటే చాలా రిస్క్ అని. ఆ టైంలో ఎక్కువ ఇబ్బందిగా ఉంటాయి. వర్షాల వల్ల రోడ్డు అంతా ఎక్కువ ఆగిపోయి వాటర్తో కొట్టేస్తుంది రోడ్డు అంతా. అందువల్ల వెళ్ళలేరు అన్నమాట. కొండల నుండి వాటర్ వచ్చి రోడ్డు అంతా పోతుంది, వెహికల్స్ ఆ టైంలో వెళ్ళలేరు. కానీ ఇష్టకామేశ్వరి ఆలయం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఒక ఆప్టింగ్ డ్రైవర్గా నేను ఇష్టకామేశ్వరి ఆలయానికి వెళ్ళడం ఇదే మొదటిసారి. ఎన్నోసార్లు శ్రీశైలం వచ్చాను, కానీ మన తగరపువలస శరమ గురువు గారని మీకు అందరికీ తెలిసే ఉంటుంది. భీమిలి, తగరపువలస ఈ లోకట్లో అందరికి కూడా శర్మ గారంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. అతను మనకి ఆప్టింగ్ చెప్పారు గురువు గారు. అతను ఫ్యామిలీని మనం తీసుకెళ్ళడం వల్ల మొట్టమొదటిసారి అమ్మవారి ఆలయానికి వెళ్ళి అదృష్టం వచ్చింది. అలాగే ఈ టికెట్ కూడా ఎంత రేటు ఉంటుందంటే వెయ్యి రూపాయలు ఒక మనిషికి. కంపల్సరీగా వెయ్యి రూపాయలు పెట్టి టికెట్ తీసుకోవాలి. కానీ కంపల్సరీగా ఏంటంటే చెప్పవలసింది, మధ్యదారిలో ఎక్కడ ఆగడము ఇంకా ఉండదు, ఏం ఉండదు అన్నమాట. చాలా రిస్క్ జర్నీ. ఎందుకంటే వర్షాలు వచ్చినా లేకపోతే పెద్ద పెద్ద అడవి ప్రాంతం అన్నమాట ఇది. నల్లమల అడవులు అంటే మామూలుగా ఉండదు కదా, మీకు అందరికి తెలుసు. అమ్మవారు ఆజ్ఞత లేనిదే ఎవరు ఇక్కడికి రాలేరు. ఎందుకంటే చాలా ఆలయాలు వే గంటల కొలది వెయిట్ చేసి దర్శనాలు చేసుకోవచ్చు. కానీ ఇక్కడ మాత్రం అమ్మవారు ఆరోగిస్తేనే, మనకి శ్వాసిస్తేనే మనం వెళ్ళగలం, లేదంటే లేదు. ఇక్కడ పులులు, సింహాలు ఇవన్నీ తిరుగుతాయంట మన డ్రైవర్ అని చెప్పాడు. అసలు ట్రిప్పు ఎంత సరదాగా జరిగిందంటే ఈ ట్రిప్ మాత్రం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కాశీ, అయోధ్య, తిరుపతి ఇవన్నీ కూడా మనం ఏదోలాగా చేసుకోవచ్చు. కానీ ఇక్కడికి చాలామంది భక్తులు వస్తున్నారు. ఇంతసేపు వెయిట్ చేయాలా టికెట్ కోసం, మరుసటి రోజు వెళ్ళాలా అనే ఆలోచనతో చాలామంది భక్తులు తిరిగి వెళ్ళిపోతున్నారు. కానీ ఒక్కసారి ట్రై చేయండి ఇష్టకామేశ్వరి ఆలయానికి.
ఎంత అద్భుతం జరుగుతుందంటే మనం మనసులో అనుకున్న కోరికలు, మన కుటుంబంలో ఎన్నో సమస్యలు, ఎన్నో బాధలు, ఎన్నో విధాలుగా కష్టాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇష్టకామేశ్వరి తల్లి ఆలయానికి వచ్చి ఒక్కసారి నెదిటి మీద బొట్టు పెడితే చాలా కష్టాలన్నీ తీరుతాయని అక్కడున్న భక్తులు ఎంతోమంది గురువులు చెబితే మా గురువులు గారు శర్మ గారు మమ్మల్ని అందరినీ తీసుకొని ఒక ఫ్యామిలీ తరపున అందరూ వస్తే నేను కూడా వాళ్ళతో వెళ్ళాను కార్ ఆప్టింగ్కి. మేము ఆల్రెడీ జీప్ దిగిపోయాము, ఆల్రెడీ నడుచుకుంటూ వెళ్తున్నాము అడవిలోకి. అంటే జీపు తీపిన తర్వాత ఒక హాఫ్ కిలోమీటర్లు అమ్మవారి ఆలయానికి నడిచి వెళ్ళాలి. మేమందరం కూడా మొత్తం ఈ నూట ఇరవై మంది కూడా ఒక ఫ్యామిలీ టైపు. చూడండి, ఈ అన్నయ్యలు హైదరాబాదు ఈ ట్రిప్లో పరిచయం అయ్యారన్నమాట. మాలాగే టికెట్కి వచ్చి మాతో పాటు దర్శనానికి, అలాగే ఈ ట్రిప్ అంతా ఒక ఈ నూట ఇరవై మంది కూడా అన్నదమ్ములు అక్క చెల్లెల్లాగా ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా అందరూ ట్రిప్పు ఎంజాయ్ చేస్తున్నారు. మంచి వ్యూ ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా చిన్నపిల్లల్ని వదిలిరాదు, ఎందుకంటే ఒక్కసారి మిస్ అయితే అడవిలో కనబడడం కష్టం. భయంకరమైన అడవి, అందరూ ఒకేసారి గుంపు మీద వెళ్ళాలని రిక్వెస్ట్గా కోరుకుంటున్నాను. వెళ్తూ వెళ్తూ ఇక్కడ వినాయక స్వామి ఉంటారు. ఈ ఫ్యామిలీ అందరూ కూడా మాతో పాటు టికెట్ కాశారు, మాతో పాటు ప్రయాణం చేశారు. హాయ్ అన్న, వీళ్ళందరూ హైదరాబాద్ మంచిగా మాతో పాటు సరదాగా గడిపారు. లాస్ట్ వరకు వీళ్ళు కూడా మాతో ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీ అందరూ బాగుండాలని, వాళ్ళ కష్టాలన్నీ తీరి సంతోషంగా వాళ్ళ పిల్ల పాపలతో ఉండాలని అమ్మవారిని కోరుకుంటున్నాను. ఎందుకంటే మాతో పాటు ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఈ నూట ఇరవై మంది కూడా ఎవరు ఏంటి స్థాయి ఏంటి ఒక ఇదేమి చూసుకోలేదు. అందరూ సరదాగా స్మైల్తో జై Vinayaka, Vinayaka Swami. First of all Vinayaka స్వామిని నమస్కారం చేసుకోవాలి. ఈ అన్న అయితే మాతో పాటు అందరూ వచ్చి సరదా గడిపారు. ఇదంతా పెద్ద పెద్ద అడవి చూసారు కదా, ఇదంతా అడవో ఏంటో అనేది ఇంకా ముందు ముందు మీకు తెలుస్తుంది. ఇదంతా పెద్ద డ్యామ్ టైప్ అన్నమాట, వాటర్ ఉంటుంది అక్కడ. కానీ మనం వెళ్తూ వెళ్తూ పూజ సామాన్లు ఏమైనా కావాలంటే ఆన్ the way చిన్న చిన్న షాపులు పెట్టి కొండవాళ్ళు ఉంటారు. అడవి అడవిలో మరి ఆలే కదా, అడవి అంతా ఆల్దే రాజ్యం. ఈ అన్న మాత్రం చాలా యాక్టివ్గా ఉంటాడు. ఫస్ట్ నుండి కూడా చూస్తున్నాను, మాకు అందరికి ఫుల్గా సపోర్టు చాలా చెప్తున్నాడు. కానీ ఆ వాయిస్ మరి తీసుకోవాల్సి వచ్చింది. కానీ మంచి ఫ్యామిలీ, అన్న కూడా మంచి యాక్టివ్గా ఉంటాడు. అంతా ఫ్యామిలీతో తీసుకురావడం, సంతోషంగా జరగడం అంతా ఓకే. మా గురువు గారు దయ వల్ల, అదే తగరప శర్మ గురువు గారి దయ వల్ల ఈరోజు ఎంత నట్టమైన అడవుల్లోకి వచ్చే అదృష్టం వచ్చింది వాళ్ళ ఫ్యామిలీతో. Thank you గురువు గారు.
మనం ఆల్రెడీ అమ్మవారి గుడి దగ్గరలోకి వెళ్ళిపోతున్నాము. చూడండి గాయస్, మనం అమ్మవారి ఆలయం దగ్గరలోకి వచ్చేసాము. ఇక్కడ అడవిలో ఏమి దొరుకుతాయో అవి ఇక్కడ ఉన్నవాళ్ళు అమ్ముతారు పాపం. కానీ శ్రీశైలంకి చాలా దూరంలో వీళ్ళు ఉంటారు. కానీ ఫోను మరి సిగ్నల్స్ నో, అస్సలు ఫోన్ సిగ్నల్ ఉండదు. జియో ఎయిట్ ఎయిర్టెల్ కూడా. ఈ చెట్టు కనబడుతుంది కదా, ఫస్ట్ టైం ఫస్ట్ కనబడే చెట్టు దగ్గర చెప్పుల స్టాండ్ అని ఉంటుంది. కంపల్సరిగా చెప్పుల స్టాండ్ అని అక్కడే పెట్టాలి. మనం ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి వెళ్ళిపోకూడదు, అది ఇక్కడ వాళ్ళకి నచ్చదు. మా గురుగారు వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ ఆల్రెడీ వచ్చేసాము అమ్మవారి ఆలయానికి. అన్నయ్య హైదరాబాదు, కరీంనగర్. చాలా చక్కగా టికెట్లు తీసుకున్న కాండి ప్రయాణం ఇప్పటి వరకు కూడా లాస్ట్ వరకు కూడా అన్నయ్యలు బాగా సరదాగా మాతో పాటు గడిపారు. హాయ్ అన్న. ఇప్పుడు మనం ఆల్రెడీ గుడి దర్శనానికి లైన్లోకి వెళ్ళిపోతున్నాము. కానీ గుడి దర్శనం తోసుకోవడం కానీ గొడవలాడుకోవడం కానీ ఏమీ ఉండదు. ఎందుకంటే రోజుకి నూట ఇరవై మందికే దర్శనం అవకాశం ఉంటుంది. అమ్మవారి ఆలయానికి రోజుకి నూట ఇరవై మందే ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ ఇస్తారు. ఇక్కడంతా శివాలయం, అనేక ఆలయాలు, నాగదేవత ఆలయాలు, శివాలయం, అమ్మవారి ఆలయం అన్నీ ఉంటాయి. మనం అందరం కూడా జాగ్రత్తగా చూడండి, గమనించండి. అమ్మవారు మనసులో కోరికలన్నీ కూడా చాలా త్వరగా నెరవేరుస్తారు ఇక్కడ. ఎందుకంటే ఇష్టకామేశ్వరి అనే ఆలయం ఫస్ట్ టైం నా లైఫ్లో ఎన్నో రాష్ట్రాలు తిరిగాను, కానీ ఇక్కడ ఒక ఆలయం ఉన్నదని మన గురువుగారు చెబితే గురువుగారు ద్వారాగా మనం ఇక్కడికి వచ్చాము. చాలామంది ఇతర రాష్ట్రాల నుండి చాలా కష్టపడి వస్తున్నారు. ఈ అన్నయ్యలు అమ్మవారి కోసం అని ఏదో వాళ్ళ ఇంటికాడ నుండి తెచ్చారు. కొన్ని ప్రసాదాలన్నీ వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ పెడుతున్నారు. బియ్యం, పసుపు అన్నీ మిక్స్ చేసి ఏదో పెడుతున్నారు. ఇది మీకు చూపిస్తున్నాను కదా, ఇది అమ్మవారి ఆలయం. మీకు తెల్లగా కనబడుతుంది కదా అమ్మవారి ఆలయం, ఇష్టకామేశ్వరి మెయిన్ ఆలయం ఎదురుగా కనబడుతున్నది. స్టెప్ బై స్టెప్ ఉన్నది కదా ఇష్టకామేశ్వరి ఆలయం మీరు చూస్తున్నారు. ఇది బ్యాక్ సైడు. ఎందుకంటే ఇష్టకామేశ్వరి ఆలయానికి ఒంగోని వెళ్ళాలి. ముందున చూస్తున్నారు కదా, చిన్న కన్నమ్మలాగా నల్లగా కనబడుతుంది కదా, అక్కడ వన్ బై వన్ పర్సన్ ఒంగోని లోనికి వెళ్ళాలి. ఎదురుగా హోమం చేస్తారు. అలాగే నందీశ్వరుడు ఉన్నారు. అలాగే ఎదురుగా ఎన్నో రకాల అయిన శివలింగాలు ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, ఒక భక్తులు బయటికి వస్తున్నారు. ఈ విధంగా రావాలి. మరీ లావుగా ఉండి సీనియర్ సిటిజన్ ఎవరు కూడా లోనికి వెళ్ళి రాలేరు. ఒంగోని వెళ్ళాలి, ఒంగోనే రావాలి. అక్కడ కూడా ఎక్కువసేపు ఉండలేరు, ఊపిరి ఆడదు. ఈ చిన్న కన్నములోనే మూడు ఇంటూ మూడు కన్నములోనే వెళ్ళాలి. అమ్మవారి ఆలయానికి దర్శనం చేసుకోవాలంటే కంపల్సరీగా మూడు ఇంటూ మూడు ప్లేస్లోనే లోనికి వెళ్ళాలి. అమ్మవారు భూమిలో ఉంటారు. ఇప్పుడు గురుగారాల ఫ్యామిలీ నేను తీసుకొచ్చాను కదా, కారు ఆప్టింగ్ చెప్పారు గురుగారాలు, శర్మ గురుగారు అని ఎదురుగా చూస్తున్నారు కదా. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ వెళ్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ తర్వాత నేను కూడా వెళ్తున్నాను. మా తర్వాత కరీంనగర్ నుండి వచ్చి అన్నలు ఇద్దరు ఉన్నారు బ్యాక్ సైడు. వాళ్ళిద్దరు కూడా మొత్తం ఒకేసారి ఏడు ఎనిమిది మంది వరకు వెళ్ళొచ్చు అన్నారు. చాలా చక్కగా దర్శనం అయింది, కంప్లీట్గా వచ్చాము. గురుగారు మాకు ఎంతో తెలియనివన్నీ అక్కడ చెప్పారు. అమ్మవారు ఏంటి, అమ్మవారి చరిత్ర ఏంటి, అమ్మవారితో ప్రయాణం ఏ విధంగా ఉంటుంది, అమ్మవారి చుట్టూ ఏం జరుగుతుంది, ఆ చుట్టుపక్కల ప్రాంతాల ప్రదేశం ఏంటి, అన్నీ గురుగారు లోన అమ్మగారు అమ్మవారి ముందు గోత్రాలతో సహా మాకు చెప్పారు. అలాగే మాతో పాటు వచ్చిన అన్నాలు కూడా చాలా సంతోషపడ్డారు. ఎందుకంటే ఇంత నట్టమైన అడవిలో దర్శనం అవడం, రావడం అనేది చాలా ఆనందం అనిపించింది ఒక ఆప్టింగ్ డ్రైవర్గా. ఎందుకంటే చాలామంది అనుకుంటారు కానీ ఏంటి చిన్న ఆలయం కదా అని, కానీ ఇక్కడికి వస్తేనే తెలుస్తుంది అమ్మవారు ఏంటో ఏటో అనేది. ఈ చెట్టు కాడ మనం ఒక్కసారి అలా కడితే చాలు, సంవత్సరం తిరిగేలాగా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అక్కడ తాయెత్తులు ఉంటాయి, అవి మనం ఇక్కడ కట్టి ఇష్టమైన ఇష్టమైన కోరిక కడితే ఆ కోరిక మీకు సంవత్సరం లోపే సంతోషంగా ఆనందంగా తీరుతుందని ఎంతోమంది వేద పండితులు అన్నారు. ఈ చెట్టు చాలా విలువైన చెట్టు, పురాతనమైన చెట్టు. ఇక్కడ మన శివాలయం ఉన్నది. ఒక గురువులు నంది శివుడు దగ్గర పెట్టి చాలామంది దండం పెట్టుకొని అక్కడ మన నచ్చిన కోరికలతో మొక్కుకొని ముడుపు కడితే ఒక ఆరు నెలల్లో ఒక సంవత్సరంలోనే మొక్కులు తీరుతాయని చాలామంది పండితులు అన్నారు. చూస్తున్నారు కదా, మా గురువు గారు ఎక్కడ ఎక్కడ ఏమి చెప్పాలో ఏమి తెలుసుకోవాలో ఉన్న పెద్దలకి చాలా వరకు తెలియచేశారు. ఎందుకంటే మీకు ఎప్పుడు అంటుంటాను, గురువులు మనుషులు కాదు దేవుళ్ళు. ఎందుకంటే గురువులు ఏం చెప్తే మనం అది చేస్తాం. గురువులకి మనం ఏ శుభకార్యమైనా, ఏ నష్టకార్యమైనా, ఏ సంతోషమైన పని కావాలన్నా ఫస్ట్ గురువులకి ఫోన్ చేసి కనుక్కుంటాం. లేకపోతే గురువుల దగ్గరికి వీలైతే వెళ్తాం.
గురువుల మాట లేకుండా మనం ఏమీ చేయలేము. అలాంటి వాళ్ళతో తిరగడం అనేది ఒక ఆప్టింగ్ డ్రైవర్గా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నిత్యం దేవుణ్ణి కొలిసే గురువులు వాళ్ళు. ఎన్నో దేవస్థానాలు, ఎన్నో ఆలయాలు, ఎన్నో దేవుళ్ళు వాళ్ళ చుట్టూ ఉండి వాళ్ళు ఎప్పుడు రక్షించబడే గురువులు వాళ్ళు. అలాంటి గురువులు మనకు చాలామంది తెలుసు. అలాంటి గురువులతో ప్రయాణం ముందు ముందు ఇంకా జరగాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇక్కడ మీరు చూపించవలసింది అటుపక్క నాగదేవత ఆలయం ఉంటుంది. ఇక్కడ మధ్యలో నది ఉంటుంది అన్నమాట. ఈ నదికి ఎందుకు ఈ విధంగా అట్టకట్టి కట్టారంటే కొంచెమైనా వాటర్ ఇక్కడ స్టాక్ ఉంటుందని, పూర్తిగా ఎండిపోకుండా ఉండాలని ఆ విధంగా అక్కడ కట్టారు. మీకు అలా ముందుకెళ్తే మీకు ఇంకో విషయం కూడా చూపిస్తాను చూడండి. ఏది కూడా ఆశించకంట ఇక్కడ ఉన్న మనుషులు, అమ్మవారి గుడి దగ్గర ఉండే మనుషులు అంటే చెప్పాలంటే అమ్మవారు అమ్మవారు శిశువులాట అనుకోండి, మనం కొండవాళ్ళని అనకూడదు. ఎందుకంటే వాళ్ళు అమ్మవారు గర్భగుడి దగ్గరలో అమ్మవారికి నిత్యం సేవలో ఉన్నారు. అలాంటి వాళ్ళు మనకి అమ్మవారి బిడ్డల టైపే. వాళ్ళు ఏది ఆశించకుండా ఇక్కడికి వచ్చే భక్తులు నూట ఇరవై మంది, అలాగే మన నూట ఇరవై మందిని తీసుకొచ్చిన డ్రైవర్, వాహనం డ్రైవర్లు కూడా అందరికీ కూడా నిత్యం మినిమం నూట యాభై మంది వరకు ఏది ఆశించకుండా భోజనం పెడుతున్నారు. చాలామంది ఇక్కడికి వచ్చే భక్తులు ఇప్పుడు తెలుసుకుంటారని ఈ వీడియో పెడుతున్నాను చూడండి. కర్రలతో ఎంతో కష్టపడి పిల్లలతో ఈ నిత్యమైన అడవులతో అడవిలో మనం వచ్చిన భక్తులకి మంచి రుచికరమైన సాంబారు, అలాగే పచ్చడి, అలాగే పెరుగు, అలాగే వైట్ రైస్ అమ్మవారు తీర్థంలాగే ఉన్నది. నేను కూడా ఫస్ట్ టైం తిన్నాను. ఈ ఆలయం దగ్గరికి వచ్చి, ఇష్టకామేశ్వరి ఆలయం దగ్గరికి వచ్చి అమ్మవారు ప్రసాదం తినేసి వెళితే మన ఒంటిలో రోగాలన్నీ పిటాసంతలు అయిపోతాయని చాలామంది గురువులు చెప్తున్నారు. ఇక్కడ అమ్మవారి ప్రసాదం ఎప్పుడు వేళాకాలం చేయకండి. మీరు ఎవరు వచ్చినా సరే ఇష్టకామేశ్వరి ఆలయానికి ఎవరు వెళ్ళినా సరే కంపల్సరిగా అమ్మవారి ప్రసాదం కంపల్సరిగా తినాలని రిక్వెస్ట్గా చెప్తున్నాను. ఎందుకంటే మేమే కూడా తిన్నాము, చాలామంది భక్తులు తిన్నారు ఫస్ట్ పూజ అయిన వాళ్ళందరూ. నమస్తే అమ్మ. మా గురుగారు పాప వీళ్ళందరూ కూడా వచ్చే భక్తులు అన్నమాట. ఇక్కడ ఒక గురువులు ఉంటారు, మన కోరికలు చెప్పి ఈ శివుడి దగ్గర శనేశ్వర కోవులు ఉందన్నమాట. ఇక్కడ మన అమ్మవారి ఆలయం ఎదురుగా నందీశ్వరుడు ఉంటారు. ఆ తర్వాత హోమం చేసుకోవడానికి కూడా మనం వాళ్ళ గురువులు చెప్పితే అది కూడా ఏర్పాటు చేస్తారు. కానీ వచ్చే భక్తులకి ఎవరికి కూడా ఆ విధంగా హోమాలు చేసుకోవడానికి టైం ఉండదు. ఎందుకంటే జీపు మన ఎనిమిది గంటలు స్టార్ట్ అవుతుంది, మళ్ళీ రెండు గంటలకల్లా అక్కడ దింపేస్తారు.
ఇప్పుడు మీకు ఇందాక చెప్పాను కదా నాగదేవత ఆలయం అని, ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. చూడండి, నిత్యం ఇక్కడ అలా చూస్తే మీకు ఒకటి కనబడుతుంది. ఇక్కడ అడవిలో ఉన్న పిల్లలు చెరువులో కూడా చేపలు కూడా పెడుతున్నారు, ఎందుకంటే సరదా. ఇప్పుడు మనం నాగదేవత ఆలయానికి వెళ్తున్నాము, చూస్తూనే ఉండండి. ఇదంతా ఈ గట్టు ఎందుకు కట్టారంటే వాటర్ స్టాక్ అవ్వడానికి, అంటే వాటర్ అడవిలో ఎక్కువ పోయి కిందకి వెళ్ళిపోకుండా కొంచెం స్టాక్ ఉంటే ఆలయానికి ఏదైనా కానీ పనికి వస్తుందని మా గురువు సారీ మా గురువులు శర్మగారు ఈ అమ్మవారు చుట్టూ ఉన్న ప్రాంగం, తర్వాత అమ్మవారు ఏంటి, అమ్మవారి శక్తులు ఏంటి, అమ్మవారి చరిత్ర ఏంటి, అమ్మవారు తలుసుకుంటే ఏం చేస్తారు, అమ్మవారిని తలుసుకొని దర్శనం చేసుకుంటే ఏమి జరుగుతుంది, అలాగే అవన్నీ కూడా చేతనైనంత వరకు మనం ఉన్న చుట్టుపక్కల ఉన్న పెద్దలకి మనం నైంటీ నైన్ పర్సెంట్ హెల్ప్ చేయాలని నిత్యం అతను కృషి చేస్తుంటారు. అన్ని రంగాల్లో కూడా చాలా వరకు నాకు తెలిసినంత వరకు అతను నిత్యం వరకు హెల్ప్ చేస్తూనే ఉంటారు. ఎప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని అమ్మవారి దయ వల్ల కోరుకుంటున్నాను. గురువుగారితో మాట్లాడుతూ అక్కడున్న పెద్దలు కూడా అలాగా ఉండిపోయారు. గురువుగారు కరెక్ట్గా ఆలయం ఏంటి, పద్ధతులు ఏంటి అన్నీ చెప్తూ ఉంటే తెలుసుకోవాలందరూ తెలుసుకున్నారు. ఈ అన్నాలు అనంతపురం నుండి, అనంతపురం జిల్లా నుండి బైక్ మీద వచ్చారు, మూడు వందల కిలోమీటర్ల ఇక్కడికి శ్రీశైలం. వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడు అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని కోరుకుంటున్నాను. అన్నయ్య గారు మాతో పాటు వీళ్ళు కూడా నైట్ జర్నీ చేశారు. అలాగే డే టికెట్లు తీసుకున్నాము, ఈ అమ్మవారి ఆలయంకి వచ్చాము. అలాగే ఇప్పుడు అందరితో పాటు సరదాగా ఈ ట్రిప్తో పాటు ఆరోగ్యంగా మా మా అందరం ఒక బ్యాచ్ ఒక జీప్లో వచ్చామన్నమాట. యాక్చువల్గా మేము కారులో వచ్చాము, ఒక్కొక్కరు ఒక్కొక్క ఊరు నుండి వచ్చారు. కానీ ఇక్కడ టికెట్ తీసుకున్న తర్వాత టికెట్లకి వచ్చి ప్రయాణం చేసి అమ్మవారి ఆలయం దర్శనం వెళ్ళిపోయిన వరకు ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగే ఈ నూట ఇరవై మంది కూడా ఉంటారు. ఎందుకంటే ఆ టైంలో ఎన్నున్నా సరే అన్నీ పటాపంచలు అయిపోతాయి. అమ్మవారు ఆ విధంగా నిత్యం సరదాగా ఉండి ఆనందంగా సంతోషంగా ఇక్కడికి వచ్చే భక్తులు వెళ్ళాలని, ఎప్పుడు అమ్మవారు చాలా సంతోషంగా వెళ్ళాలని కోరుకుండే మంచి ప్రదేశం. వచ్చిన కానీ మంచినీళ్ళు కూడా తాగబుద్ధి వేయలేదు. మంచి వాతావరణం, చక్కటి ప్రదేశం. అమ్మవారు నిత్యం అన్న అడవుల్లో, అల్లమన అడవుల్లో ఉన్నారు. కానీ మేము అమ్మవారి ప్రసాదం ఫస్ట్ టైం తింటున్నాము. అమ్మవారి ప్రసాదం మా గురువుగారు అన్నారు, అమ్మవారి ప్రసాదం తినాలంటే మళ్ళీ ఇక్కడికి రావాలంటే ఇంకో జన్మలో మనకు అవకాశం వస్తే, అమ్మవారు అవకాశం ఇస్తే కానీ రాలేము. ఇది పరుణ దర్శనంకి రావాలంటే మళ్ళీ మనం వస్తామో రాలేమో అని అమ్మవారు ఆశీస్సులు ఉండాలి అని ఆలోచనతో మేము ప్రసాదం తీసుకోమన్నారు, స్వీకరించమన్నారు, ధైర్యంగా తినమన్నారు. చాలా చక్కగా మనశ్శాంతిగా తిన్నాము. మంచివైన వంటలు చాలా చక్కగా అమ్మవారు శక్తి మనకి ఇచ్చినట్లయింది భోజనం తింటే.
ఈ అన్నాలు కూడా మాతో పాటు ప్రయాణం నిన్న సాయంత్రం నుండి నైటు ఈరోజు ఉదయాన్నే మళ్ళీ అందరం ఒక టీం మెంబర్స్ లాగా ఈ నూట ఇరవై మంది గడిపాము. ఎందుకంటే ఈ అన్న ఎప్పుడు కూడా మంచి యాక్టివ్గా ఉంటాడు. ఈ టీంలో మాకు యంగ్ మ్యాన్ చాలా బాస్ లాగా ఈ అన్న మాత్రం అందరినీ సరదాగా నవ్విస్తుంటారు. Thank you. ఈ అందరూ హైదరాబాద్ నుండి వచ్చారు. అమ్మవారి ప్రసాదం చాలా చక్కగా కట్టెల పొయ్యితో వండారని చెప్తున్నాడు అన్నయ్య మాత్రం. Thank you అన్న, thank you. Me family సమయంతో అందరూ బాగుండాలి. అందరూ కూడా సరదాగా ఈ నూట ఇరవై మంది కూడా సరదాగా గడిపిన రోజు అమ్మవారి దగ్గర ఎంతో ఆనందంగా గడిపారు. కొంతమంది పూజారుల దగ్గర కోరికలు చెప్పుకో చెప్పుకుంటూ ముడుపులు కట్టుకున్నారు. పక్కనే పురాతనమైన నొయ్య ఇది, ఎన్నో కాలాల నుండి ఎన్నో సంవత్సరాల నుండి ఉన్నదంట. కానీ ఇంకా అది ఓపెన్ చేస్తే ఏం జరుగుతుందో తెలియక అక్కడున్న భక్తులు క్లోజ్ చేశారు. మీరు చూస్తున్నారు కదా, ఎక్కడ తోయడం కానీ హడావిడి కానీ ఏమీ ఉండదు. అమ్మవారు నిశ్శబ్దంగా అయిన ప్లేస్ ఇది. ఇష్టకామేశ్వరి ఆలయం అంటే మనం మనం ఇష్టపడే కామేశ్వరి ఆలయం. ఇందులో మన చరిత్ర అంతా ఉంటుంది. నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే మీరు అనుకోవచ్చు, ఏంటి అరగంట సేపు మాట్లాడుతున్నాడు, ఏదో చెప్తున్నాడు, ఏదో మాట్లాడుతున్నాడు, అర్థం లేదు పర్థం లేదు, ఏంటబ్బా ఇది అనుకుంటారు. నాకు తెలిసినంత వరకు ఒక ఆప్టింగ్ డ్రైవర్ నేను, ఒక గురువులతో మా ప్రయాణం ఈరోజు ఇష్టకామేశ్వరి ఆలయానికి రావడమనేది మాటలతో పని కాదు. అమ్మవారు ఆజ్ఞత లేనిదే ఎవరు కూడా ఎంత పెద్ద రాజకీయ నాయకులైనా ఎంత బడా బడా బాబులైనా ఎవరైనా సరే ఇక్కడికి రాలేరు. అమ్మవారు మనశ్శాంతిగా మనకి రమ్మంటేనే మనం ఇక్కడ రాగలం. ఏ రాష్ట్రంలో ఉన్నా ఏ దేశంలో ఉన్నా అమ్మవారు అదిగింది లేనిదే మనం ఆలయం దగ్గరికి వచ్చి అడుగు పెట్టలేము. ఎందుకంటే చాలా చక్కగా జరిగింది ఇప్పటి వరకు. మా టీం మెంబర్స్ అందరూ కూడా సరదాగా అమ్మవారిని దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు అమ్మవారి గుడి కానిండి మళ్ళీ రిటర్ను బయలుదేరుతున్నాం. హలో గాయస్, మా వీళ్ళందరం కూడా మా ఈ రెండు రోజుల ప్రయాణం చాలా చక్కగా జరిగింది. నమస్తే గురుగారు, అలాగే అనంతపురం జిల్లా, అలాగే కర్నూలు, అలాగే హైదరాబాద్ నుండి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా thanks చెప్పాలి, మాతో పాటు సరదాగా గడిపారు. ఓకే, వీలైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్. ఇంకా మేము స్టార్ట్ అయ్యి మళ్ళీ వెహికల్ దగ్గరికి వెళ్తున్నాం. ఒక బండరాయ ఒక ఇది ఏంటంటే ఇక్కడ మామూలు టైంలో ఇక్కడ పెద్ద వాటర్ వస్తుంది, ఇరకలోకి వెళ్ళి వాటర్లోకి వస్తుంది అన్నమాట. కానీ లక్కీ ఏంటంటే వాటర్ లేదు. సరదాగా దూరి మీకోసం ఇది మీకు చూపిస్తున్నాను. చాలా సరదాగా అనిపించింది ఆ ఇరకలోకి వెళ్ళి కొండ ఇరకలోకి వెళ్ళి వీడియో తీయడం. మనం బయలుదేరుతున్నాము ఆల్రెడీ ఆల్రెడీ జీపులు అవన్నీ దగ్గరికి ఆల్రెడీ వచ్చేసాము. అలాగా నడుచుకుంటూ ఇక్కడ నుండి మళ్ళీ మనం శ్రీశైలం దగ్గరికి వెళ్ళాలంటే ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. ఇక్కడ చాలామంది చాలా రకాలుగా కష్టజీవులు, ఎంతోమంది కష్టజీవులు ఉన్నారు. ఎందుకంటే మనం టౌన్లో ఉన్నా మనకు తెలియట్లేదు, అక్కడ తినడానికి చాలా ఇబ్బందికరం. అసలు ఒక మాతో పాటు ఒక ప్రయాణం ఒక ఆవిడ చేస్తుంది, మీకు చూపిస్తాను అది కూడా. ఓకే గాయస్, ఓకే ఓకే వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఉన్న ఫారెస్ట్ వాళ్ళు అందరూ ఈ బండిని యూజ్ చేస్తారు. మనకందరికీ ఈ పదిహేను మందిని తీసుకొచ్చే జీపులు మాట ఇవి. ఇవి మన శ్రీశైలం నుండి ఈ అడవి ప్రాంతానికి తీసుకొస్తాయి. ఇష్టకామేశ్వరి ఆలయం దర్శనం కంప్లీట్ అయ్యింది. అలాగే అన్నదానం కంప్లీట్ అయ్యింది. చాలామంది భక్తులు కూడా అన్నదానం వచ్చిన వాళ్ళందరూ స్వీకరించాలని కోరుకుంటున్నాను. మేము ఫ్రంట్ ఇందాక వస్తారు ఫ్రంట్ కూర్చున్నాను, కానీ ఈసారి వెనకతలు కూర్చొని వెనకతలు యూ పూర్తి చేయాలని వెనకతలు కూర్చున్నాను. ఓకే గురుగారు, అందరికీ thank you. చాలా సంతోషంగా జరిగింది. Bye bye. ఈ ట్రిప్పు మీతో పాటు గడపడం చాలా ఆనందం అనిపించింది. కానీ ఇప్పుడు వరకు చెప్తున్నాను కదా, ఒక ఆవిడ కోసం మీకు చెప్పాలని. పాపం అమ్మవారు ఆలయం దగ్గర ఉండే ఒక ఆవిడ, మేము ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాము, తిన్నగా మళ్ళీ శ్రీశైలంకి బయలుదేరిపోయాము. ఈ వీడియోలో మీకు ఒకరు చూపిస్తుంటాను చూడండి. ఇలాంటి వాళ్ళు మీకు ఎప్పుడు కనబడినా మీ వంతు మీరు సాయం చేసి ముందుకు తీసుకెళ్తారని పెద్ద పెద్ద వాళ్ళు కోరుకుంటున్నాను. ఇప్ప కూర్చున్న ఆవిడే పాపం వాళ్ళకి ఒక బాబు పుట్టాడు, ఏడు నెలల్లోనే పుట్టాడంట. కానీ పాలు సరిపోవట్లేదంట పాపం, పాలు పౌడర్ కూడా అయిపోయిందంట. అక్కడి నుండి శ్రీశైలం అంటే ఇరవై కిలోమీటర్లు మా జీప్ ఎక్కి వస్తానన్నారు. మేమందరం కూడా ఓకే అమ్మా రా అని పర్మిషన్ ఇచ్చాము, ఎక్కారు. చాలా బాధ అనిపించింది. కానీ మీరు ఎవరైనా సరే అక్కడున్న పెద్ద పెద్ద వాళ్ళు ఆలయానికి వెళ్తారు, వీలైతే మీకు చేతనంత సాయం మీరు చేయండి. అక్కడ ఇంచుమించు ఒక ఐదారు గ్రామ ఐదారు ఇల్లులు ఉన్నాయి. అలా అమ్మవారికి సేవ చేసుకుంటూ మనం వెళ్ళే భక్తులకి అందరికీ ఆకలితో ఉండకూడదని. మేము వచ్చే దారిలో కూడా ఒక జింకలు కనపడ్డాయి. ఆగి జింకల దగ్గరికి వెళ్ళి వీడియో తీసాం. కానీ అవి ఏం చేశాయంటే మేము దగ్గరికి వెళ్తూ ఉంటే ఇంకా ముందుకు పారిపోతున్నాయి. ఎంత ఫాస్ట్గా పరిగెడుతున్నాయంటే చాలా ఫాస్ట్గా వెళ్తున్నాయి. కానీ మనం డిస్టర్బ్ చేయకూడదని మనం రిటర్న్ అయిపోయాం మళ్ళీ జింకల దగ్గర నుండి. అడవిలో ఎక్కువసేపు వెహికల్ ఆపకూడదు, ఎక్కడ పడితే అక్కడ బోర్డులు ఉన్నాయి. కానీ మేము ఇక్కడ ఆపాము. కానీ వెంటనే స్టార్ట్ అయిపోయాము మళ్ళీ. జింకలు మమ్మల్ని చూసి ఇంకా దూరంగా వెళ్ళిపోతున్నాయి అడవిలోకి. ఇక్కడ ఎక్కువసేపు ఆపకూడదని ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి జీప్ ఎక్కేసాము. చాలా పెద్ద అడవ, కానీ అన్నయ్యలిద్దరూ ధైర్యం చేసి ముందుకు వెళ్ళారు.
చెప్పాను కదా, ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇలాంటి అడవిలో ప్రయాణం చేయలేము. ఈ అన్నయ్యలు ఇక్కడ నుండి అనంతపురం వెళ్ళిపోతారు. ఇక్కడ నుండి బైక్లో మూడు వందల కిలోమీటర్ల ప్రయాణం హ్యాపీగా సాగాలని కోరుకుంటున్నాను అన్నయ్య. బాయ్. ఓకే, మీ ప్రయాణం ఎప్పుడు కూడా ముందుకెళ్ళి మళ్ళీ ఎన్నో యాత్రలు మీరు ఫ్యామిలీతో సంతోషంగా జరగాలని కోరుకుంటున్నాను. ఇది ఫారెస్ట్ ఆఫీస్ మాట, అంటే ఎంట్రన్స్లో ఫారెస్ట్ ఆఫీస్. ఇటు నుంచే వెళ్ళి ఇటు నుంచి రావాలి. కంప్లీట్గా ఇప్పటి వరకు ఆల్మోస్ట్ అంతా అయిపోయింది గాయస్. మీరు ఎవరైనా సరే ఈ వీడియో నచ్చుంటే, పూర్తి వరకు చూసుంటే ఒక్కసారి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి. ఇందులో తప్పులు ఏమైనా మాట్లాడుంటే క్షమించండి. తెలుసో తెలియకో ఒక ఆప్టింగ్ డ్రైవర్ మీకు ఎంత విధంగా చెప్పాడు. ఒక ఆప్టింగ్ డ్రైవర్ అంతకంటే ఏం చెప్పగలడు? ఓకే, మాతో అంతా అయిపోయింది. ఈ అన్నాలు కూడా సెండాఫ్ ఇచ్చేస్తున్నారు. మేము ఇక్కడ నుండి వైజాగ్, వాళ్ళు అక్కడ హైదరాబాద్ బయలుదేరుతున్నాం. వాళ్ళు హైదరాబాద్ బయలుదేరుతున్నారు, మేము వైజాగ్ బయలుదేరిపోతున్నాం. మళ్ళీ వస్తే ఇంకోసారి కలుసుకుందామని ఎంతో సరదాగా ఆనందంగా గడిపాము. ఓకే అన్నాలు, బాయ్. ఓకే ఓకే అన్నయ్య, ఓకే బాయ్. ఇప్పుడు మనం డైరెక్ట్గా వైజాగ్ బయలుదేరిపోతున్నాం. ఎందుకంటే శ్రీశైలం ట్రిప్పు ఆల్రెడీ ముప్పై తారీఖున బయలుదేరాము. ఆల్రెడీ మూడో తారీఖు మార్నింగ్ ఇంటికి వెళ్ళిపోవాలని హ్యాపీగా ఆనందంగా అడవిలో ప్రయాణం చేస్తూ సంతోషంగా ఎప్పుడైనా సరే ఇష్టకామేశ్వరి ఆలయంకి వెళ్ళి ఉంటే మాత్రం మీరు కూడా మీరు చేతనంత సాయం చేయండి. అమ్మవారి ఆలయం దగ్గరికి తీసుకొని మీరు ఆయిల్ రైస్ ఏదో తీసుకొని వెళ్ళి అమ్మవారు ఆలయానికి మీరు గిఫ్ట్గా ఇస్తే పది మందికి ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. వీలైతే అందరూ బాగుండాలి, అందులో నేనే ఉండాలి ఒక ఆప్టింగ్ డ్రైవర్గా కోరిక. వీలైతే ఒకసారి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సపోర్ట్ చేయండి రిక్వెస్ట్గా కోరుకుంటున్నాను. జై హింద్, వందే.